కోన శ్రీనివాస్ అనే అబ్బాయితో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం ప్రేమగా మారి వివాహం చేసుకోవాలనే నిర్ణయం నీకు నీ తండ్రి ద్వారా వచ్చినటువంటి ఐదు లక్షల రూపాయలు మాకు ఇచ్చినట్లయితే మా అబ్బాయిని వివాహం అనేటువంటి ఆడవాళ్ళని మోసం చేయడం, వీళ్ళ దగ్గర ఉన్నటువంటి డబ్బుని తీసుకోవడం, ఈ యొక్క మహిళల్ని ఇలా మోసం చేసేటువంటి ఆగడాలకే ఈ చట్టాలన్నీ కూడా వాళ్ళకి చుట్టాలుగా మారిపోతుంటే రోజు రోజుకి కూడా ఈ యొక్క మహిళలకు అన్యాయం జరుగుతుంది. ఈ అరికట్టడానికి న్యాయం లేదాక చట్టాలు చట్టాలు మద్దతు తెలియజేస్తూ మహిళా సంఘం తరఫున నిరాహార దీక్ష చేయడానికి మేము సంపూర్ణ మద్దతు.
అందరికీ నమస్కారం. నా పేరు వీర వెంకటలక్ష్మి. కోనా శ్రీనివాసరావు నన్ను పెళ్లి చేసుకుంటాను మోసం చేసి మా నాన్నగారు చనిపోయిన డబ్బులు ఐదు లక్షల రూపాయలు వాళ్ళ అక్క పెళ్ళికి తీసుకున్నారు. తీసుకుని ఈరోజు నేను ఎవరో ఏటని తెలియకుండా బయటకు వెళ్ళిపోమన్నారు. ఇదేంటి ఇలా చేస్తున్నారని నేను నిలదీసి అడిగాను. అడిగాక నువ్వు దిక్కున్నాక చెప్పుకొని చెప్పారు. ఇలా గణేష్ గారిని నేను వెళ్ళి చెప్పాను, నాకు న్యాయం చేయమని కోరాను. పోలీస్ స్టేషన్ దగ్గర కూడా వెళ్ళాను. ఎలక్షన్ స్టేషన్లో విడాకులు తెచ్చుకుంటే పెళ్లి చేసుకుంటా అని చెప్పాడు. విడాకులు ఆ అబ్బాయే పెట్టాడు. పెట్టాక కూడా విడాకుల కాగితం తెచ్చుకున్నాను. తెచ్చుకున్నాక ఈరోజు నాకు కనిపించలేదు. కనిపించకపోతే నేను కిర్లంపూడి స్టేషన్లో అదే సార్ అక్కడ ఉన్నారని కిలం స్టేషన్లోకి వెళ్ళాను. వెళ్తే ఇలా రెండు అడిగారు. అడిగాక ఆ అబ్బాయికి పెళ్ళి అయిపోయిందని అంటున్నారు. ఫోటోలు కూడా నాకు పూర్తిగా చూపించలేదు. నాకు రెండు పెద్దల్లో తెలుసుకోమని అన్నారు. అన్నాక పెద్దలు ఏమన్నారంటే రెండు లక్షలు ఇస్తాము వెళ్ళిపోన్నారు. రెండు లక్షల కోసం కండి నా బతుకుని నా జీవితాన్ని నేను నాశనం చేసుకున్నాను. రెండు లక్షల కోసం నేను కష్టపడలేనట్టుంది. ఇవాళ నా పిల్ల వస్తువులు, నా డబ్బులు మొత్తం నా అబ్బాయి దగ్గర ఏటీఎం కార్డులు, నా పో పోస్ట్ బుక్లు అన్నీ ఆ అబ్బాయి దగ్గర ఉన్నాయి. నాకు న్యాయం చేయమని నేను కోరుకుంటున్నాను. నాకు దిక్కుమొక్కు ఎవరు లేరండి. దయచేసి నాకు ఎలా చెప్పాలో ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. నా పరువును కూడా బయట పెట్టుకుని ఇవాళ మీడియా ముందుకు వచ్చి నేను దిక్కు చాల్సిన పరిస్థితిలో నేను ఉన్నాను. నాకు న్యాయం చేయమని కోరుకుంటున్నాను.
ఇప్పుడు మీకు అమ్మ నాన్న ఎవరన్నా ఉన్నారు?
నాకు ఎవరు లేరు, అందరూ అబ్బాయి కోసం వదిలేశారండి.
ఉమ్.
అబ్బాయి కోసం వదిలేశారు. ఆ అబ్బాయి నేను వేరే అమ్మాయితో సంబంధం ఉందని తెలిసింది. తెలిసాక నిలదీసి అడిగాను. ఆ అమ్మాయి వచ్చి కొట్టింది. కొట్టాక నేను పురుగుల మందు తాగేశాను. నా జీవి కోన శ్రీనివాస్ను కొట్టిందండి.
ఎవరిని కొట్టింది? ఉమ్.
అయితే ఇలా కొట్టాక నేను పురుగుల మందు తాగేశాను సార్. తాగేశాక ఆ అమ్మాయి వెళ్ళిపోయింది. నాకు హాస్పిటల్లో జాయిన్ చేశారు. వాళ్ళ తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ మొత్తం అందరు జాయిన్ చేసి, ఇక జీవితంలో నేను వదలను, చేయను, నీతోటే ఉంటాను, మా అమ్మని కూడా తీసుకొచ్చి నీకు అప్పు చెప్తాను, మా అమ్మ మాట ఆలకించన్నారు. ఆవిడ కూడా నాకు చెప్పిందండి. ఇన్ని కూడా నాకు సాక్ష్యం ఉన్నా కూడా నాకు ఎటువంటి న్యాయం జరుగుతలేదు. నాకు న్యాయం చేయమని కోరుకుంటున్నాను.
మీ ఇద్దరు పరిచయం ఎన్ని సంవత్సరాలు?
ఎనిమిది సంవత్సరాలండి. ఎర్రవరం నీళ్ళు తీసాడు, ఆ అబ్బాయి తీసాడు, ఆ అబ్బాయి పెట్టాడు. నేను ఆ అబ్బాయితో ఉంటున్నాను. ఇంకొన్ని ఫోటోలు అండి, వాళ్ళ అమ్మగారు నేను తీయించుకున్న ఫోటోలు, మొత్తం ఫ్యామిలీ ఫోటోలు కూడా ఉన్నాయి నా దగ్గర. ఆ అబ్బాయి ఎక్కడ పడితే అక్కడ తీసుకెళ్ళేవాడు. నా జీతం డబ్బులు అన్నీ ఇంకా ఆ అబ్బాయి ఇచ్చేసి మెయింటైన్ చేసేవాడండి. నేను ఇంకే ఎటు చెప్పుకోవడానికి కూడా అవకాశం లేకుండా చేశాడండి. ఆ టైపు ఈ టైపు కుటుంబాన్ని కూడా వదిలించేసి ఇలా చేశాడు. నేను రోడ్డు మీద నా బిడ్డను చేసుకుని రోడ్డు మీద అన్నాను.
మీ ఏలేశ్వరం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టామన్నారు కదా, పోలీసు వారు ఏమన్నారమ్మా?
ఎలక్షన్ పోలీస్ స్టేషన్లో నీ విడాకులు తెచ్చుకోమన్నారు సార్. తెచ్చుకోమంటే విడాకులు తెచ్చుకున్నాను. తెచ్చుకున్నాక ఎటువంటి న్యాయం జరగలేదు సార్ నాకు.
అంటే కిర్లంపూడి పోలీస్ స్టేషన్ అయిన తర్వాత మళ్ళీ ఏలేశ్వరం పోలీస్ స్టేషన్కి ఎందుకు వచ్చావు?
కాకినాడ కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళానండి. ఎస్పీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాను. వెళ్ళాక అరెస్ట్ వారెంట్ ఫ్యామిలీకి ఇచ్చారండి. నేను ఏ ఎలక్షన్ కంప్లై ఏ ఎలక్షన్ స్టేషన్కి ఇచ్చాను. నాకు ఎటువంటి చెప్పలేదండి. నేను రెండు రోజులు మూడు రోజులు చూశాను అన్న నాకు ఆన్సర్ ఏది ఇవ్వలేదండి. ఇంక నాకు దిక్కు చాల్సిన పరిస్థితి కాక నేను మీడియా వాళ్ళని అడిగాను. ఇది.
నా పేరు Kosireddy Ganeswararao, C P M L Vinod Mishra organising committee కార్యదర్శిని. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టిన ప్రధాన కారణం కిర్లంపూడి మండలం సోమవారం గ్రామానికి చెందినటువంటి కరిమర్ల వీర వెంకటలక్ష్మిని గతంలో వివాహం చేసుకుంటే ఆ భర్తతో తగాదాలు వచ్చి విడిపోయి ఒక హోల్సేల్ కిరాణా షాప్లో ఎర్రవరంలో పనిచేస్తూ ఉన్న సమయంలో కోన శ్రీనివాస్ అనే అబ్బాయితో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం ప్రేమగా మారి వివాహం చేసుకోవాలనే నిర్ణయానికి వచ్చారు. వాళ్ళ వివాహానికి ఒక షరతు శ్రీనివాసు శ్రీనివాసు తల్లి పెట్టారు. నీకు మీ తండ్రి ద్వారా వచ్చినటువంటి ఐదు లక్షల రూపాయలు మాకు ఇచ్చినట్లయితే మా అబ్బాయిని వివాహం చేస్తాం. అయితే ఆ వివాహం మాకు ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయికి పెళ్లి చేసిన తర్వాత నీకు వివాహం చేస్తామని షరతులు పెట్టారు. ఆ రకంగా వీర వెంకటలక్ష్మి అంగీకరించడం జరిగింది. కొద్ది కాలం తర్వాత ఆ అబ్బాయి ఈ అమ్మాయిని అనేక చోట్లకి తిప్పడం, దేవాలయాలకి అన్ని చోట్లకి కూడా తిప్పి శారీరకంగా వాడుకోవడం ఇవన్నీ చేస్తూ ఉన్నాడు. ఈ అమ్మాయి ఏలాసంలో టీ టైం షాప్లో పనిచేస్తూ ఉంటుంది. ఈ అమ్మాయిని ఎర్రవరం విలేజ్లో పాత గ్రామంలో ఒక ఇల్లు అద్దెకి తీసి పెట్టి ఉండేవాడు కోన శ్రీ శ్రీనివాసు. అతను కూడా అవంతి ఫ్యాక్టరీలో పనిచేసేవాడు. ఇలాగ జరుగుతున్న క్రమంలో ఒక ఒరిస్సా అమ్మాయిని ఈవిడి షాప్కి వచ్చిన సమయంలో తీసుకుని వచ్చి ఈ రూమ్కి అక్కడ ఆవిడతో తన కోరికలన్నీ తీర్చుకుని శ్రీనివాసు ఈ ఇల్లు ఎవరిదంటే మా పిన్ని గారిదని తప్పుడు సమాచారం ఇచ్చే ఆ అమ్మాయితో సాహసం చేయడం. తర్వాత ఒకరోజు ఆ అమ్మాయి కూడా మోసం చేస్తే ఆ అమ్మాయి ఈ వీర వెంకటలక్ష్మి ఉన్న ఇంటికి వచ్చి నువ్వెవరు అమ్మాయి అంటే నేను శ్రీనివాస్ భార్య అని చెప్తే, ఇదేంటి నన్ను మోసం చేసాడు, ఉన్నారా ఇంట్లోనే అని అడిగి ఆ అమ్మాయి బయటికి రమ్మని పిలిచి శ్రీనివాస్ కొట్టి ఏడుస్తా పారిపోయింది, ఏడుస్తా వెళ్ళిపోయింది. ఈ రకమైనటువంటి పరిస్థితులు చేసినటువంటి కోన శ్రీనివాస్ అనేటువంటి ఆడవాళ్ళని మోసం చేయడం, వీళ్ళ దగ్గర ఉన్నటువంటి డబ్బుని తీసుకోవడం, ఈ రకంగా చేసి మొత్తం ఈ యొక్క మహిళల్ని ఇలా మోసం చేసేటువంటి ఆగడాలకే ఈ చట్టాలన్నీ కూడా వాళ్ళకి చుట్టాలుగా మారిపోతుంటే రోజు రోజుకి కూడా ఈ యొక్క మహిళలకు అన్యాయం జరుగుతూ ఉంది. దీన్ని మనం ప్రతి పోలీసు వారికి, దిశ చట్టానికి అన్నిటికీ కూడా తె తెలియపరచుకున్నా కూడా ఈవేళ మహిళలకు న్యాయం జరుగుతలేదు. మరి కోన శ్రీనివాస్ అనే వ్యక్తి కిర్లంపూడి పోలీస్ స్టేషన్లో పెద్దల దగ్గర రెండు లక్షల రూపాయలు ఇస్తానని ఒప్పుకున్నారట. ఆ ఆ అమ్మాయిని అన్యాయం చేసి ఐదు లక్షల రూపాయలు క్యాష్ తీసుకుని, బంగారం ఐదు నాలుగు కోసం బంగారం తీసుకుని, ఎండి తీసుకుని, లక్ష యాభై వేల రూపాయల పోస్టులో డిపాజిట్ చేసిన డబ్బులు రికార్డు అంతా దగ్గర పెట్టుకుని, నెల నెల ఏటీఎం కార్డులు ఈవిడికి వచ్చి జీతాలు తీసుకుని, ఇదంతా చేసి ఇంత మోసం చేసినటువంటి వ్యక్తి ఈవిడ్ని ఒకరోజు ఇంటికాడ నైట్ టైంలో ఈ మధ్యకాలంలో పెట్రోల్ పోసి తగలబెట్టినా కూడా ప్రయత్నం చేసాడట, పారిపోయాడట గోల ఎడితే. మరి ఇంత దారుణమైనటువంటి పరిస్థితి తీసుకుంటే ఇంతవరకు తల్లిని కానీ కోన శ్రీని శ్రీనివాసం కానీ పోలీసు వారు ఎందుకు అరెస్ట్ చేయలేదు? నేను దీన్ని ప్రశ్నిస్తున్నా. అంటే మహిళలకు అన్యాయం జరిగాక వాళ్ళు చనిపోయిన తర్వాత, అత్యాచారం జరిగిపోయిన తర్వాత కొలతలు కొట్టుకున్నా వస్తారు ఈ పోలీసు వారు. ఈ అరికట్టడానికి న్యాయం లేదాక చట్టాలు చట్టాలు మహిళలకు చట్టాలు ఉన్నాయంటున్నారు. ఏ చట్టాలు ఉన్నాయి? ఆ చట్టాలన్నీ కూడా మహిళలకి రాక్షస బంధాలు అయిపోతూ ఉన్నాయి. దీని మీద తక్షణం న్యాయం చేయకపోతే రేపు రెండో తారీఖు మూడో నెల రెండు వేల ఐదు బుధవారం నాడు ఈ అమ్మాయికి మద్దతు తెలియజేస్తూ మహిళా సంఘం తరఫున నిరాహార దీక్ష చేయడానికి మేము సంపూర్ణ మద్దతు చేస్తూ ఉంటాం ఆ అమ్మాయికి అని మేము సిపిఎంఎల్ వినోద్ మిశ్రా తరఫున నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
వీరస్రం మండలం, వీరస్రం గ్రామం, సిపిఎంఎల్ వినోద్ మిశ్రా కాలనీ. నా పేరు గంటె నాగమణి. అఖిల భారత ప్రగతిశీల మహిళా సంఘ మరి కార్యదర్శిని. మరి ఈరోజు ఈ మీడియా దగ్గర మరి సమావేశం అవ్వాల్సిన కారణం ఏంటంటే, మరి కరిమ కరిమరకల వీర వెంకట లక్ష్మి అనే అమ్మాయిని మరి ముందు వివాహం జరిగింది. మరి ఇద్దరు పిల్లలు తల్లి అయిన తర్వాత ఆ అమ్మాయి మరి భర్త నుండి వేరైపోయి ఆవిడ కష్టపడి తన పిల్లల్ని పోషించుకునే విధానంలో మరి కోన శ్రీనివాస్ అన్న వ్యక్తి మరి ఆ అమ్మాయి వెనకాల పడి, ఆ అమ్మాయిని నేను చూసుకుంటాను, నువ్వంటే నాకు ఇష్టం, నేను ప్రేమిస్తున్నాను నిన్ను, నిన్ను నేను పెళ్లి చేసుకుంటానని ఆ అమ్మాయిని నమ్మించి మరి సోమవారాన్ని ఇల్లు తీసి ఎనిమిది సంవత్సరాలు ఆ అమ్మాయితో కాపురం చేసి ఆ అమ్మాయి తండ్రి చనిపోయిన డబ్బులు ఐదు లక్షల రూపాయలు లక్ష యాభై వేలు మరి పోస్టుల ద్వారా డిపాజిట్ కట్టినవి, మరి తనకున్న అమ్మాయికి ఉన్న బంగారం వెండి ఇవన్నీ కూడా తన స్వాధీనంలో పెట్టుకుని మరి ఐదు లక్షల రూపాయలు కూడా ఈ కోన శ్రీనివాసు చెల్లెలు వివాహానికి సంబంధించి మరి తల్లి పిల్ల కూడా నా కూతురికి పెళ్ళి అయిపోయిన తర్వాత అప్పుడు మీ ఇద్దరికి పెళ్లి చేస్తారు, నీ దగ్గర ఉన్న డబ్బులు మాకు ఇయ్యి అనేసి తన దగ్గర ఉన్న ఐదు లక్షల రూపాయలు కూడా తీసుకోవడం జరిగింది. మరి తీసుకొని తన కుమార్తెకి పెళ్లి చేసి మరి అత్తారింటికి పంపించిన తర్వాత మరి ఈ అమ్మాయిని రోడ్డు పాలు చేయడం జరుగుతుంది. మరి అంతా ఇల్లు తీసి పెట్టిన పెట్టిన తర్వాత కూడా పలానా అమ్మాయిని నా కొడుకు ఇల్లు తీసి పెట్టాడు అని వాళ్ళ ఇంట్లో ఆ అమ్మాయికి స్థానం ఇచ్చి చోటిచ్చి కోళ్ళగా ప్రతి ఒక్క చోటను కూడా ఆ అమ్మాయిని ఫంక్షన్లకి మరి అన్ని చోట్లకు కూడా తీసుకెళ్ళి కోళ్ళగా ఆవిడ భార్యగా అతను మరి పది మందికి కూడా మరి తెలియపరిచి ఈరోజు ఆ అమ్మాయిని నడి రోడ్డు మీద వదిలేసి నీకు నాకు సంబంధం లేదనేసి చెప్పడం జరుగుతుంది. మరి కిర్లంపూడి పోలీస్ స్టేషన్లో పెద్దల సమక్షంలో మరి ఇన్ని లక్షల రూపాయలు తీసుకొని రెండు లక్షల రూపాయలు నీకు ఇస్తాను నన్ను వదిలేస్తానని చెప్పడం జరిగింది. దాన్ని గుచ్చుకొని మళ్ళీ ఏలేశ్వరం పోలీస్ స్టేషన్ వారికి తెలియపరిచి అయితే ఏలేశ్వరం పోలీస్ స్టేషన్లో మరి విడాకులు తీసుకుంటే పెళ్లి చేస్తానని తల్లి చేసుకుంటానని తను అన్నప్పుడు కూడా విడాకుల సీట్లు తెచ్చుకున్న తర్వాత నువ్వు నీకు నాకు సంబంధం లేదనేసి మరి అందం అని అమ్మాయిని రోడ్డు పాలు చేయడం అది ఎంతవరకు కరెక్ట్ అన్నది మీరు ఒకసారి మీరు అందరు గుర్తించాలి. మరి ఈ అమ్మాయిని ఇంత మోసం చేసి మళ్ళీ ఒరిస్సా అమ్మాయిని తను చేసే ఫ్యాక్టరీలో ఒరిస్సా అమ్మాయిని కూడా ఆ మనిషితో సంబంధం పెట్టుకొని మరి ఆవిడతో కూడా ఫోటోలు తీసి ఫోటోలు దిగి ఈ అమ్మాయిని ఎక్కడికి తీసుకెళ్ళినా గుళ్ళకి గోపురాలకి మరి పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకు కూడా ఈ అమ్మాయిని తీసుకొని వెళ్ళి ఫోటోలు తీసుకుని మరి అతను అత్త కోడళ్ళకి కూడా ఫోటోలు తీయించుకొని మరి ఆ పెళ్ళైన ఆడపడుచు ఈవిడ్ని మరి ఫోటోలు తీయించుకొని కుటుంబంలో ఒక సభ్యురాలుగా కలుపుకొని ఈ రోజు ఆ అమ్మాయిని రోడ్డు ఎక్కించి పరిస్థితి వచ్చిందంటే ఒకసారి మీరు అందరూ గుర్తించి మరి ఈ అమ్మాయికి న్యాయం జరిగే వరకు కూడా మహిళా సంఘం ఈ అమ్మాయికి అండగా ఉండి సిపిఎంఎల్ వినోద్ మిశ్రా పార్టీ మహిళా సంఘం కూడా ఈ అమ్మాయికి అండగా ఉండి ఈ అమ్మాయికి న్యాయం జరిగే వరకు కూడా మేము వదిలిపెట్టం.
ఈరోజు శ్రీనివాసు ఆ అమ్మాయికి ఎటువంటి అన్యాయం చేయకుండా ఆ అమ్మాయికి న్యాయం చేయాలని తక్షణం మరి అన్యాయం చేసిన కుటుంబాలపై చర్య తీసుకొని తక్షణం వాళ్ళ కుటుంబాన్ని అరెస్ట్ చేసి మరి కోర్టు వారు ఎంతవరకు కూడా మీరు పోలీస్ స్టేషన్ వారు మరి అయిపో పని కాలిపోయిన తర్వాత మరి గంటల కారు రావడానికి మనుషులు చనిపోయిన తర్వాత పోలీస్ స్టేషన్ పోలీసు వారు వచ్చి వాళ్ళు చేతులు దులుపుకొని పోవడం కాదు, మరి ఎవరైతే కష్టాల్లో ఉన్నారో కష్టాల్లో ఉన్నప్పుడే పోలీసు వారు ఆదుకొని వాళ్ళకి న్యాయం చెయ్యాలి. మరి ఈ అమ్మాయికి న్యాయం జరిగే వరకు కూడా మహిళా సంఘం అండగా నిలిచి పోరాటం చేస్తుందని మేము ఈ మీడియాకి తెలియపరచడం జరుగుతుంది.